మనకు ఈ వార్త యొక్క సారాంశం ఏంటంటే, నైన్త్న ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేయడం జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క వార్త సారాంశం. కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నెల తొమ్మిదవన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి తెలిపారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ఈ కార్యక్రమం ఏర్పాట్లపై సంబంధిత కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో ఆదివారం సాయంత్రం సిఎస్ శాంతికుమారి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ దాదాపు పదివేల మందికి పైగా ఉపాధ్యాయ అభ్యర్థులకు నియామక పత్రాలను జారీ చేస్తున్నాం. ఎంపికైన వారి ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ సంబంధిత జిల్లా కలెక్టర్లు పూర్తి చేశారు. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాలను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంబంధిత జిల్లా కలెక్టర్లకు అందజేస్తారు. ఈ నెల తొమ్మిదిన మధ్యాహ్నం రెండు గంటల్లోపే ఎంపికైన ఉపాధ్యాయ అభ్యర్థులందరికీ ఎల్బీ స్టేడియం చేరేలా ప్రత్యేక బస్సులు ఏర్పాట్లు చేయాలి. ఈ ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమానికి అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చే అవకాశం ఉన్నందున తగు చర్యలు తీసుకోవాలి. స్టేడియంలో అభ్యర్థుల నియా స్టేడియంలో అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసేందుకు జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయాలని సిఎస్ సూచించారు. సో ఇదొక ఇంపార్టెంట్. ముందు స్కూల్ అసిస్టెంట్లు, తర్వాత ఎస్జిటి జాబితా విడుదల. రెండింటికి ఎంపికైతే వారికి స్కూల్ అసిస్టెంట్ కొలువు, ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి ఛాన్స్. టీచర్ల ఎంపికైన అభ్యర్థి తుది జాబితా నేడు. సో తొమ్మిదిన సెవెన్ సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను సోమవారం ప్రకటించాలని అధికారులు భావిస్తున్నారు. ప్రక్రియలో బ్యాక్లాగ్ అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. సో వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక చేయడంపై అధికారులు దృష్టి పెట్టారు. మొదట స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎస్జిటి అభ్యర్థుల జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. దీనివల్ల ఒక అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక కాకుండా చూడవచ్చని భావిస్తున్నారు. ఎవరైనా రెండు పోస్టులకు ఎంపిక అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఇచ్చి ఎస్జిటి జాబితా నుంచి ఆ అభ్యర్థి పేరును తొలగిస్తారు. ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్న అభ్యర్థిని ఎంపిక చేస్తారు. సో దీనివల్ల బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా చూడవచ్చని అధికారులు భావిస్తున్నారు. అభ్యర్థుల జాబితా సిద్ధమైన తర్వాత ఈ నెల ఎనిమిదిన ఈమెయిల్, ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చే అవకాశం ఉంది. ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంకు రావాల్సి ఉంటుంది. అక్కడ ముప్పై మూడు జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు నియామక పత్రాలు అందిస్తారు.
ఎంపికైన అభ్యర్థులు తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల్లోపే ఎల్బీ స్టేడియం చేరుకోవాల్సి ఉంటుందని, వారిని హైదరాబాద్ తీసుకొచ్చేందుకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలని, ప్రతి బస్సులో సమన్వయ అధికారిని నియమించాలని ఆదేశించారు. వారి కుటుంబ సభ్యులు వచ్చే అవకాశం ఉన్నందున తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పారు. సో ఇది ఇంపార్టెంట్ అప్డేట్స్ అండి. బ్యాక్లాగ్ అయితే ఉండకపోతే చాలా లాభం అవుతుంది. అదేవిధంగా నైన్త్న మనకు నియామక పత్రాలు అందజేయడం అనేది జరుగుతుంది. So wish all the success అండి. So thank you for watching this video. So kindly subscribe for our channel.